నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. వృద్ధులకు కొండంత అండగా ఆయుష్మాన్ భారత్ నిలుస్తుంది. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకం కోఆర్డినేటర్ డాక్టర్ పి ప్రకాష్ రావు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ జన ఆరోగ్య మిషన్ సత్ఫలితాలు ఇస్తుంది. డెబ్బై ఏళ్లు దాటిన వృద్ధులు అంతా ఈ పథకం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం పొందడానికి అవకాశం ఉంటుందని శ్రీకాకుళం జిల్లా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ డాక్టర్ పి ప్రకాష్ రావు తెలిపారు. నిరుపేదల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది అని అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం ప్రభుత్వం డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆయుష్మాన్ భారత్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పి ప్రకాష్ రావు మాట్లాడుతూ వృద్ధుల సంక్షేమానికి మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అనేక కార్యక్రమాలు అమలు చేస్తోంది అని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న డెబ్బై ఏళ్లు దాటిన వృద్ధులంతా సమీప ఆరోగ్య కార్యకర్తను కలిసి ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులు పొందాలని సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద సుమారు పదహారు వందల వ్యాధులు గుర్తించింది. వీటన్నిటికీ ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది అని స్పష్టం చేశారు. గత ఏడాది శ్రీకాకుళం జిల్లాలో గతేడాది శ్రీకాకుళం జిల్లాలో సుమారు యాభై ఏడు వేల మంది రోగులకు ఆరోగ్యశ్రీ పథకం కింద సేవలు అందించామని, దీనికోసం సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పారు. ప్రభుత్వం, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ పథకం సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, Sasapu Joginaidu, B V Ravishankar, G Lakshmi, doctor G N Rao, doctor Boddepalli Prasadarao, Adapa Shanti, Gudla Gopalarao తదితరులు పాల్గొన్నారు.
గురించి ఇంకొక ముఖ్య విషయం చెప్పాలనుకున్నది ఇదే వేదికను అనుసరించి ఏంటి అంటే, భారతీయ భారతీయ పౌరుడు ఎవరైనా సరే మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో అయినా సడన్గా వెళ్ళి ఏదైనా యాక్సిడెంట్కి గురైతే, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ గుర్తుపెట్టుకోండి, రో- రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో నీకు ఒక్క జ- ఒక్క ఆధార్ కార్డు దొరికితే చాలు, డిజిటల్ అయినా ఫిజికల్ కార్డు అయినా మిమ్మల్ని వెంటనే వైద్యం అందించను అని ఎవరు డెలివరీ చేయలేరు. మీ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ పోలీస్ స్టేషన్లో నమోదు కాబట్టి ఉండాలి. దానికి ఏం లేదు, అత్యవసరం పరిస్థితి. మీకు ఆధార్ ఉంటే మీకు పిఎంజేవై కార్డు కూడా అడగరు. ఇది గడ్కరీ గారు మన లాస్ట్ సిక్స్ మంత్స్ అయింది ఆల్రెడీ అనౌన్స్ చేసి, కాకపోతే ఇది ప్రాచుర్యం పొందలేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా నీడెడ్. ఎక్కడ అంటే మనం ఎక్కడైనా యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు వీళ్ళని పట్టుకెళ్తే మనల్ని పోలీసులు వేధిస్తారేమో, లేకపోతే వీళ్ళకి డబ్బులు మనం ఎక్కడ పెట్టగలం, క్యాజువాలిటీలో తీసుకెళ్ళి పెడితే ఆ పేమెంట్ ఎవరు చేస్తారు, ఈ భయాలు మనం పడక్కర్లేదు. స్ట్రైట్గా నువ్వు తీసుకెళ్ళి ఆ ఆధార్ కార్డు వ్యక్తిది ఉంటే ఆ వా- ఆధార్ కార్డుని ఆరోగ్యమిత్ర ఆర్ వైద్యమిత్ర అని ఉంటారు మనకి. వైద్యమిత్రకి ఈ ఆధార్ ఇచ్చి ఈ మీ దాంట్లో సిఎంసిఓ జనరేట్ చేసి రిజిస్టర్ చేయండి. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అని చెప్పి ఎమ్మెల్సీ నెంబర్ చెప్పేయాలి. పోలీస్ స్టేషన్ నుంచి మనం తీసుకున్న ఎమ్మెల్సీ నెంబర్ చెప్పేస్తే వాళ్ళు దాన్ని ఈజీగా ప్రాసెస్ చేసి సర్వీసెస్ ఇవ్వాలి. ఇది చాలా హైలైట్ మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే మనం ఏదో అవసర రీత్యా లేదా అవిహార రీత్యా ఏదో ఒక విషయం మరొక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా జరిగేటువంటి ప్రమాదాల వల్ల, రోడ్డు ప్రమాదాల వల్ల భయం చెందాలి. ఇది point number one, highlighted point from A B P M. Two the thing, ఇప్పుడు మీకు చెప్పినటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి సిటిజన్ ఎవరైనా సరే, అంటే అబోవ్ సెవెంటీ అంటే పరిస్థితి మీకు అర్థమయ్యే ఉంటుంది. తన డబ్బు తనకు గుర్తు రాకపోవచ్చు. పరిస్థితి ఎలా ఉంటుందంటే కొంతమందికి తన డబ్బే తనకు గుర్తురాదు, కలత చెందాల్సిన అవసరం లేదు. ఏబీపీఎంజేఏవై ఎన్రోల్మెంట్ చేయించుకోండి. ఆ కార్డుని మీరు తీసుకెళ్ళి వాడుకోవచ్చు చక్కగా. మనకి ఎంపానల్మెంట్ అయినటువంటి అన్ని హాస్పిటళ్లలో కూడా ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకునే పరిస్థితి మనకి ఇప్పుడు ఉంది. అన్ని హాస్పిటల్లో ఉంది. ఆల్రెడీ వన్ ఓ ప్లాట్ఫామ్ మనకు ఆల్రెడీ అప్లికబుల్గా ఉంది. టూ ఓ ప్లాట్ఫామ్ అనేది ఇంకా అప్డేట్ అవుతుంది. ఒక టూ మంత్స్లో అది కూడా ఇంప్లిమెంట్ అయిపోతుంది. సో ఈ వేదికలో నేను ఈ రెండు ముఖ్య విషయాలు మొదట చెప్పదలుచుకున్నాను. తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ గురించి మీకు అందరికీ తెలిసింది. మన మనకు ఆల్రెడీ ఎంపానల్ అయ్యి ఒక పది హాస్పిటల్ ఉన్నాయి. మనకి ఓల్డ్ ఏజ్లో అంటే మెయిన్ కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి, క్యాటరాక్ట్ ఇట్లాంటివి. మనకు దినేష్ ఐ హాస్పిటల్ కానీ ఇక్కడ శంకర్ ఫౌండేషన్ కానీ ఆల్రెడీ మేము ఎంపానల్ చేసి ఉన్నాం. ఇంకెవరు ముందుకు వచ్చినా మేము ఎంపానల్ చేస్తాం. ఇక్కడ మీరు ఐస్కి సంబంధించినటువంటి, దృష్టిలోపానికి సంబంధించినటువంటి మీరు పొందవచ్చు. అవి కాకుండా మొత్తం వైద్య విభాగాల్లో ఉన్న ఒక పది పద్నాలుగు దాకా బ్రాంచ్ల్ని మేము జెమ్స్లో ఎంపానల్ చేసాం, ప్రైవేట్ కాలేజీ. మన రిమ్స్లో కొన్ని సూపర్ స్పెషాలిటీస్ ఇంకా అభివృద్ధి దశలో ఉన్నాయి. అవి పూర్తిగా రూపొందితే అవి కూడా ఎంపానల్ చేస్తాము. Government as well as private hospitals అన్నీ కూడా ఈ స్కీమ్లో ఎంపానల్ అయి ఉంటాయి. గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ ఎంపానల్ అయి ఉంటాయి, ప్రైవేట్ కూడా ఎంపానల్ అయి ఉన్నాయి. అందులో మీకు నేను చెప్పినట్టు జెమ్స్ కానీ, మెడికవర్ కానీ, కిమ్స్ కానీ, గొల్వి కానీ, సంఘ బగ్గు సరోజినీ దేవి హాస్పిటల్ కానీ, సింధూర కానీ, ఇవన్నీ ఆల్రెడీ అరుణోదయ, ఏవన్, ఇవన్నీ హాస్పిటళ్ళు కూడా మనకి ఎంపానల్ అయి ఉన్నాయి. సో డే అండ్ నైట్లో కూడా. సో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మిత్రాని ఏ ఏ విభాగాలు ఎంపానల్ అయి ఉన్నాయని తెలుసుకోండి. ఉదాహరణకి మనం మెడికవర్ కిమ్స్ పల్మనాలజీ అడిగామనుకోండి, అక్కడ ఉండకపోవచ్చు. అంచేత ఫస్ట్ కియోస్క్ని మీరు గుర్తుపట్టండి.